ఎంత సంపాదిస్తా ఉన్నా డబ్బులు చాలటం లేదు, నెలాఖరికి వచ్చే లోపల కటకటా ఉంది అని మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఓ పది మందిలో ఎనిమిది మంది ఇలానే మాట్లాడుకుంటున్నారు. అసలు మనం ఎంత సంపాదిస్తున్నా డబ్బులు సాలకపోవడం ఏంది? సాలని దానికి ఇంకా క్రెడిట్ కార్డ్ ద్వారా గాను, చేబదుల ద్వారా గాను, వడ్డీకో అప్పులు కానీ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందంట. ఇలాంటి పరిస్థితి మనకి ఎందుకు వస్తూ ఉంది? వీటి నుంచి మనం బయటపడాలంటే ఎలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అవ్వాలా? హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, నేను చెప్పేటువంటి ట్రిక్స్ అండ్ టిప్స్ మీరు కనుక ఫాలో చేస్తే వన్ ఇయర్ తిరిగే లోపల మీరు ఎంత అమౌంట్ సేవ్ చేయొచ్చో తెలుసా? మీరు సేవింగ్స్ అనే కాదు, అందరూ అంటుంటారు అమ్మో సేవింగ్స్ అంటే భయం వేస్తూ ఉంది, వచ్చింది వచ్చినట్టు సరిపోవట్లేదు. ఒకప్పట్లో ఐదు పదివేలన్నా బిందాస్గా బతికేటోళ్ళు ఈవెన్ పల్లెల్లో అయినా కూడా బ్రహ్మాండంగా బతుకుతున్నారు, లక్షలు లక్షలు వస్తూ ఉన్నాయి, దాని దానికి బొట్టా బొట్టగా సరిపోతుంది. ఇంకా సేవింగ్స్, బంగారము, ఇంకా స్థలము పొలము అంటే ఇంకా కళ్ళలో మాటగా ఉంది. మరి ఇప్పుడున్న బంగారం రేట్లు మేమేం కొంటాంలేండి, ఇంకా మాట మర్చిపోవచ్చు అని బాధపడుతున్నటువంటి మన ఫ్రెండ్స్ ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్ కొన్ని అయితే ఇంప్లిమెంట్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఫస్ట్ నెంబర్ వన్ వచ్చి మనం ఎంత సంపాదిస్తున్నా మన యొక్క సంపాదన ఎంత అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలండి, లేదంటే నిజంగానే దెబ్బైపోతాము. సో అన్నట్టు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో ఫస్ట్ మనం చేయాల్సింది మన ఇంటికి కాదు, మన రాష్ట్రానికి కాదు, మన స్టేట్కి కాదు, లేదా త్రూఅవుట్ కంట్రీకి అయినా కూడా ఫస్ట్ అనేది బడ్జెట్ అనేది తీసుకోవాలన్నమాట. మన ఆదాయం ఎంత వస్తుంది, మనం ఎంత ఖర్చు పెడుతున్నాం, మనకు వచ్చేటువంటి ఆదాయాన్ని బట్టించే కదా మనం ఖర్చులు పెట్టుకోవాలా. మనకి ఆస్తి మూరెడు ఆస్తి బారుడు బోల్డ్ అంత అయితే ఉంటుంది. కాకపోతే మనకు వచ్చేటువంటి ఆదాయాన్ని బట్టించే అదే నుండి మనకునేటువంటి ఈ యొక్క మంచం పొడగును పట్టించి కాళ్ళు చాపుకొని పడుకోవాలా, లేదా కాళ్ళు ముడుచుకొని పండుకోవాలా. లేదు నా మంచం కన్నా పొడుగు నా కాళ్ళు ఉన్నాయని బయట పెట్టాము అనుకోండి, అప్పుడే మనము అప్పుల పాలై ముప్పులు తిప్పలు పడాల్సి వస్తుందన్నమాట. సో మనం ఫస్ట్ ప్లాన్ చేసుకోవాల్సింది వచ్చి బడ్జెట్, మన ఇన్కమ్ ఎంత వస్తుంది, మన ఖర్చులు ఏమున్నాయి. ఇన్ కేస్ మనకి ఇన్కమ్ తక్కువ ఉంది అనుకోండి, ఇంకొక ఇన్కమ్ క్రియేట్ చేసుకోవాలన్నమాట. లేదా మనం పార్ట్నర్స్, భర్త ఒక్కరే ఉద్యోగం చేస్తున్నారు, భార్య హౌస్ వైఫ్గా ఉన్నారు, భర్త సంపాదన ఒకటే సరిపోవట్లేదు. సో అతన్ని మనము రాసి రంపాన్ని పెట్టడం కన్నా మనం ఇంకొక ఆదాయం ఏదన్నా ఒకటి క్రియేట్ చేసుకోవాలా. మేము ఇంట్లో నుంచి బయట పోను కాదండి, మాకు పిల్లలు ఉన్నారు అంటే ఇంట్లో నుంచే చేసేటువంటి జీరో ఇన్వెస్ట్మెంటు ఎర్నింగ్ ఐడియాస్ అయితే చాలా అయితే చాలా ఉన్నాయి మన ఛానల్లో. ఇంకా ఏదైనా కావాలన్నా కూడా యూట్యూబ్లో చెక్ చేస్తే వస్తాయి. ఇంటి నుంచి చిన్నపాటి స్కిల్స్, టెక్నిక్స్ ఉంటే చాలండి, ప్రతి మనిషిలోనూ సంపాదించేటువంటి ఒక టెక్నిక్ అయితే ఉంటుందంట. నేను అదైతే పక్కాగా చెప్తున్నాను. చదువు ఉండని లేకపోని ఏదో ఒక టాలెంట్ ఉండి ఉంటుంది. వాళ్ళు టైలరింగ్ కావచ్చు, వర్క్ చేయడం కావచ్చు, వంట చేయడం కావచ్చు, ముగ్గులు వేయడం కావచ్చు, లేదా ఇంకేదన్నా హెన్నా పెట్టడం కావచ్చు, ఏదో ఒక టాలెంట్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ టాలెంట్ ఏంది అని దాన్ని మనము బిజినెస్గా మార్చుకున్నాము అనుకోండి, సో అసలు పెట్టుబడి లేకుండా ఇన్కమ్ని అయితే క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. లేదు నాకు కొంచెం ఫెసిలిటీ ఉంది, నేను బయట పోయి అయినా పని చేయగలుగుతాను, లేదా చిన్నపాటి బిజినెస్ చేసుకోగలుగుతాను, చిన్న మొత్తంలో పెట్టుబడి పెట్టించుకొని చేస్తాను అంటే ఇంకా బిందాస్గా మన యొక్క ఇన్కమ్ని పెంచేసుకున్నాము అనుకోండి, ఆటోమేటిక్గా మన యొక్క ఎక్స్పెండిచర్ తగ్గట్టుగా మన లైఫ్ని ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. సో ఎప్పుడైతే మన ఇన్కమ్ని సరిపడినంత సంపాదించాము అనుకోండి, ఇక్కడ బడ్జెట్ ప్లాన్ చేసుకోవాలి. ఎంత సంపాదించినా ఖర్చు అయిపోతుంది అంటున్నారు కదా, మన బడ్జెట్లో ఏం చూసుకోవాలా, మన ఎక్స్పెండిచర్స్ ఏంటో చెక్ చేసుకోవాలా. ఫస్ట్ వన్ మనకు ఖర్చు అయ్యేది హౌస్ రెంట్స్ అనమాట. మనకి రీసెంట్గా నేను కొన్ని వీడియోస్ చేసినప్పుడు ఒక సిస్టర్ అన్నది, సో మీరేమో అంత బంగారు ఇంత బంగారు కొనండి అంటున్నారు, మాకు సంపాదనలో సరిసగం హౌస్ రెంట్కే పోతుంది అని అయితే అన్నారనమాట. సో మన ఆదాయం ఎంత ఉందో దాన్ని తగ్గట్టు దాంట్లో minimum five to ten percent లోపలే హౌస్ రెంట్ అనేది ఉండాలి. హౌస్ రెంట్ అనేది గోడకు కొట్టిన సున్నము అంటానండి. మనం ఎంత కట్టినా ఒక నెల కట్టకపోతే బయట పో అంటారు. సో అందుకోసమని బెటర్ హౌస్ రెంట్ తగ్గించుకోవడం కానీ, లేదా హౌస్ రెంట్ నుంచి లీజ్కి వెళ్ళిపోవడం అనమాట. సో మనము వన్ ల్యాక్స్ అక్కడ రెండు లక్షలు లేదా మూడు లక్షలు ఎంతో కొంత అమౌంట్ కట్టాము అంటే మనము నెల నెల రెంట్ కట్టక్కర్లా. ఇన్ కేస్ మన అమౌంట్ మనం ఎప్పుడైతే ఖాళీ చేస్తామో అది మనకి రిటర్న్ వచ్చేస్తుంది అనమాట. సో ఒకటి హౌస్లో మనం ఉండేదానికి స్కోప్ ఒకటి ఉంటుంది. నెంబర్ టూ వచ్చి మన అమౌంట్కి భద్రత కూడా ఉంటుంది. ఈ రెండుటి వల్ల వెంటనే ఖాళీ చేయండి అని అయితే బెదిరించారనమాట. అగ్రిమెంట్స్ రాసుకొని హౌజు రెంట్కి కాకుండా లీజుకి వెళ్ళిపోవడానికి కుదిరితే ప్రయత్నించండి. సో నెంబర్ త్రీ వచ్చి మన గ్రోసరీస్. సో మన గ్రోసరీస్లో కొన్ని ఉండేటివి కొంటాము, లేనాటివి కొంటాము. ఒక్కసారి యూస్ చేసేదానికోసమని ఇప్పుడు ముగ్గురుగా కొంటా ఉంటాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ పానీపూరి కానీ, మసాలా పూరి కానీ, బేల్ పూరీస్ కానీ ఇట్లాంటివి రెడీ చేయాలా, మనం ఓన్గా చేసుకోవాలా, బయట ఎట్లా చేస్తారు అని ఒక్కసారి చేసేదానికి అన్ని రకాల ఇంగ్రీడియంట్స్ కొనేస్తాం అనమాట. ఇట్లా బిర్యానీ మసాలాలు కానీ, అంటే కొన్ని ఐటమ్స్ ఒకటి అదే ఇది అని కాదు, ఒకేసారి వాడుంటాం. ఈవెన్ నేను కూడా కార్న్ఫ్లోరు చికెన్ పకోడా వేద్దామని ఒక పెద్ద బాక్స్ తీసుకొచ్చి వన్ ఆర్ టూ టైమ్స్ ఏమో వేసాను. లిటరల్గా నా ఫ్రిడ్జ్లో అయితే పడిందనమాట. సో అలాంటి వేస్ట్ ఖర్చులు ఏం చేస్తున్నాము అనేది చెక్ చేసుకోవాలి గ్రోసరీస్లో. ఇంకొకటి బెటర్ మీకు సౌలభ్యం ఉంది, ఆప్షన్ ఉంది అంటే మనము పప్పుల చిట్టి అంటాం అనమాట. సో మన ఏరియాలో, మన అపార్ట్మెంట్స్లో కావచ్చు, మన సరౌండింగ్స్లో ఆర్గానిక్గా పండించి మంత్లీ ఇంత అమౌంట్ కట్టించుకొని ఇయర్లీ వన్స్ అయితే ఈ యొక్క ప్రతి ఐటమ్స్ పప్పులు కావచ్చు, నెసెసరీ గ్రోసరీ ఐటమ్స్ అంతా మాక్సిమం ఇన్ని కేజీలు అనేసి ఇస్తూ ఉంటారనమాట. సో కుదిరితే అట్లాంటి వాటికి మనం నెల నెల కొంత అమౌంట్ పే చేసి ఎవ్రీ ఇయర్ దీపావళికి కావచ్చు, సంక్రాంతికి కావచ్చు, లేదా మనకి నచ్చిన మంత్లో మనమైతే రీబ్యాక్ చేసుకోవచ్చు అనమాట. ఈవెన్ పెద్ద పెద్ద షాప్స్లో కానీ ఇట్లాంటి ఆఫర్స్ రన్ అవుతూ ఉంటాయి. వాటిని ఒకసారి చెక్ చేసుకోవడం వల్ల మనకి మనం నెల నెల కడతాము, ఆ కట్టినటువంటి అమౌంట్కి సమ్ ఇంట్రెస్ట్ యాడ్ చేసి వాటి కాస్ట్ పెరిగినా తగ్గినా వాళ్ళు ఇన్ని ఐటమ్స్ ఇస్తాము, ఇంత క్వాంటిటీ ఇస్తామని చెప్తారు. సో ఆ ఐటమ్స్ అంతా మనకు ఒక్కసారిగా వచ్చి చేరడం వల్ల మనము దానికి కూడా వడ్డీ యాడ్ చేసుకుని, మనం కట్టినటువంటి డబ్బు కూడా వడ్డీ యాడ్ చేసుకుని సరుకులను ఒక్కసారిగా తెచ్చుకున్నాము అనుకోండి, నెల నెల వెళ్ళి తిప్పలు పడాల్సిన అవసరం ఉండదు. మ్యాక్సిమం మనకు కలిసి వస్తుంది కూడా. కాబట్టి సో పప్పుల సిటీ కుదిరితే పప్పుల సిటీ కన్వర్ట్ అయిపోండి. నెక్స్ట్ నాన్ వెజ్ తినేవాళ్ళు అనుకోండి, వీక్లీ త్రీ టైమ్స్ తింటున్నారా, ఫోర్ టైమ్స్ తింటున్నారా, వీక్లీ వన్సే తింటున్నారా, దానికోసము చికెనే తింటున్నారా, మటన్ తింటున్నారా. సో చికెన్ అనుకోండి అరౌండ్ టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ ఒక కేజీ ఉంటుంది. మటన్ కనుక అయితే ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ దాకా కూడా ఉంటుందన్నమాట. సో అలా మనము వారానికి ఒకసారి లేదా వారానికి రెండు సార్లు మటన్ తినేవాళ్ళే అనుకోండి, ఎట్లా ఏం చేస్తారంటే ఫిఫ్టీన్ డేస్ వన్స్ మటను, ఆ రిమైనింగ్ డేస్ చికెన్ అట్లా కన్వర్ట్ అవ్వడం కానీ, లేదా చికెనే తింటున్నారు అనుకోండి, సో దాంట్లో చికెన్ ఒక కాల్ కేజీ తగ్గించి దాని ప్లేస్లో ఎగ్స్ మనం ఇంప్లిమెంట్ చేసుకోవడం వల్ల హెల్తీ ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం, ప్రోటీన్ ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం, కాస్ట్ తగ్గించిన వాళ్ళం కూడా అవుతాం. దాంట్లో కూడా అమౌంట్ మిగిలేదానికి ఆస్కారం ఉంటుంది. సో మనకి వేస్ట్గా పోతుంది అంటే మ్యాక్సిమం వచ్చి అన్ఎక్స్పెక్టెడ్ టూర్స్ అనమాట. మనం ఇన్ కేస్ టూర్స్ వెళ్ళాలా అనుకుంటే ముందుగానే మనం టికెట్స్ బుక్ చేసుకున్నాము అనుకోండి, టికెట్ పేరు అన్నెసెసరీగా కట్టాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఊరికేమంటే బయట వెళ్ళి తినడం, అవుట్ సైడ్ వెళ్ళి ఫుడ్ తినడం వల్ల కూడా మనం రెస్టారెంట్స్కే మంచిగా డబ్బు చెల్లించేసి వస్తూ ఉంటాము. నెక్స్ట్ వచ్చి పిల్లలకి అప్పుడప్పుడు అంటే పెన్స్ కావచ్చు, వాళ్ళకి స్కూల్ ఐటమ్స్ కావచ్చు, ఏదైనా కూడా ఒక్కసారిగా బల్కీగా కొనిపెట్టుకున్నాము అనుకోండి, వాళ్ళకి ఎప్పుడు ఏది కావాలో అది తీసుకుని వెళ్తారు. అటు కాదు పెన్ కావాలంటే వాళ్ళకి పది రూపాయలు ఇస్తాము, వాళ్ళు ఐదు రూపాయలు పెన్ కొంటారు, ఐదు రూపాయలు చాక్లెట్లు బిస్కెట్లు కొనుక్కొని తింటారనమాట. అంటే పిల్లలకి ఇవ్వద్దు అంటం లేదు, వాళ్ళకి రైట్ వే రైట్ అలవాటు చేయండి. ఇన్ కేస్ మీరు ఒక పది రూపాయలు ఇచ్చినా కూడా వాళ్ళకి ఐదు రూపాయలు కొన్నా ఐదు రూపాయలు తీసుకెళ్ళి దాసి పెట్టుకునేది అలవాటు చేసాము అంటే వాళ్ళు కూడా పొదుపు చేయడం అనేది స్టార్ట్ చేస్తారనమాట. సో ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే మనం పెట్టేటువంటి ప్రతి ఖర్చులో ఈవెన్ షాపింగ్ వెళ్ళినా, కూరగాయలు కొను వెళ్ళినా, ప్రొవిజన్స్ కొన్ని వెళ్ళినా, నాన్ వెజ్ కొన్ని వెళ్ళినా, ఈవెన్ మెడికల్స్ కొన్ని వెళ్ళినా కూడా సమ్ చేంజ్ అయితే మిగులుద్ది. సో ఆ చేంజ్ని అంతా తీసుకొచ్చి ఒక డిబ్బీలాగా పెట్టుకొని డిబ్బీలో వేయడం కానీ, లేదా చిన్న నోట్స్ ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయల నోట్లు మిగులుతాయి కదా, ఈ నోట్లంతా ఏముందని ఎక్కడంటే అక్కడ పడతా ఉంటాము. అట్లా కాకుండా చిన్న చిన్న పర్సెస్ ఒకటి మెయింటైన్ చేసి పర్సులు కావచ్చు, చిన్న బాక్సులు కానీ, ఈ యొక్క పది రూపాయల నోట్లంతా ఒక దాంట్లో వేయడం, ఇరవై రూపాయల నోట్లంతా ఒక దాంట్లో వేయడం, ఇట్లా యాభై రూపాయల నోట్లు అట్లా మనకి ఎంత అమౌంట్ అయితే మిగిలిందో సో అలాంటి మిగిలినటువంటి నోట్లంతా ఆ పర్సులో పెట్టి ఒక త్రీ మంత్స్ దాన్ని డిస్టర్బ్ చేయకూడదు. వచ్చిన డబ్బులు వచ్చినట్టు మన వేస్ట్ ఖర్చులను మనం తగ్గించాము. ఫర్ ఎగ్జాంపుల్ కూరగాయలు కొన్న వెళ్ళాము, వాళ్ళతో బేరమాడాం, బేరమాడితే ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు తగ్గింది. ఆ ఇరవై రూపాయలు తీసుకొచ్చి మనం ఇరవై రూపాయలు దాచిపెట్టేటువంటి పర్సులో వేసి పెట్టాము అనుకోండి, సో మనకి ఆ ఇరవై రూపాయలు సేవ్ అయినట్టే లెక్క. సో మన ఖర్చులోంచి మిగిలిపెట్టిన డబ్బుల్ని తీసుకొచ్చి మనం సేవ్ చేస్తున్నాం. అది ఎలా సేవ్ చేస్తున్నాము అంటే ఆ డిబ్బీ సేవింగ్ కావచ్చు, హుండీ సేవింగ్ కావచ్చు, పర్సులో దాచిపెట్టడం కావచ్చు, కాయిన్స్ సేవ్ చేయడం కావచ్చు, చిన్న నోట్లు సేవ్ చేయడం కావచ్చు, పెద్ద నోట్లు సేవ్ చేయడం కావచ్చు. ఇంకా వీకెండ్ సేవింగ్స్ అంటే వీకెండ్స్లో సాటర్డే సండేస్ కొంచెం ఖర్చు పెడతా ఉంటాం అట్లా కావచ్చు, లేదా వీక్ డేస్లో మనం పెట్టేటువంటి ఖర్చుల్లోంచి దాచిపెట్టడం కావచ్చు. ఇంకోటి వచ్చి బయట వెళ్ళడాన్ని మనం స్టాప్ చేసాము, లేదా బయట వెళ్ళినప్పుడు ఫుడ్ మనము తీసుకోకుండా ఇంటికొచ్చి తిన్నాము, బయట తినాల్సినటువంటి ఫుడ్ని ఇంట్లో ప్రిపేర్ చేసామంటే పలానా దానికోసం అయ్యేటువంటి ఖర్చుని తీసుకొచ్చి అమౌంట్ దాచిపెట్టడం అనమాట. ఇంకొకటి కొంతమంది ఒక వస్తువు కొందామని వెళ్ళి మూడు నాలుగు వస్తువులు కొనేస్తా అంటారు. సో నాకు కూడా ఆ వీక్ పాయింట్ ఉందనమాట. ఒకే డ్రెస్ కొనాలని ఫిక్స్ అయిపోతా, అక్కడ పోయినాక రెండు మూడు డ్రెస్సులు వాడు ఆఫర్ పెట్టినా లేదంటే ఈ కళ్ళకి నచ్చినా కూడా మా వారికేసి చూస్తాను అనమాట, ఈ రెండు బాగున్నాయి రెండు కొనిచ్చి అని. సో అలా వెళ్ళినప్పుడు ఏమంటే ఒకటికి రెండు ఖర్చులు అవుతాయి అనమాట. సో ఇలా ఖర్చు పెట్టినప్పుడు మనకి మనం కాంపన్సేట్ అవ్వటం, ఇంకొకసారి వెళ్ళినప్పుడు ఇలా నేను ఖర్చు పెట్టకూడదు అని ఎప్పుడైతే ఫిక్స్ అవుతామో ఫైన్ కింద యాభయో వందో తీసుకొచ్చి ఒక హుండీ పెట్టి దాంట్లో వేయడం అనమాట. మనం చేసినటువంటి తప్పుకి మనం ఫైన్ కడుతున్నట్టు వేసి పెట్టడం అనమాట. సో ఇలా సేవ్ అయినటువంటి అమౌంట్ అంతా తీసుకెళ్ళి ఒక త్రీ మంత్స్ తర్వాత మనం ఓపెన్ చేసి ఎంత అమౌంట్ అయ్యింది అన్నది చూసుకున్నాము అంటే మనకు ఒక ఐడియా ఉంటుంది. అంటే మనం పెట్టేటువంటి ఖర్చు ఎంత ఉంది, ఎంత ఆదాయం వచ్చినా ఖర్చు పెడుతున్నాము, ఖర్చు పెట్టే టైంలో కూడా మనం ఇబ్బడి ముబ్బడిగా ఖర్చు పెడుతున్నాము, దాంట్లో కొంచెం ఎక్కడ వేస్ట్గా ఖర్చు పెడుతున్నాం, ఎక్కడ ఎక్కువ ఖర్చు పోతా ఉంది, ఎక్కడ అన్నెసెసరీగా ఖర్చు పెడుతున్నాం, ఎక్కడ పోతా ఉందని చూసుకొని ఇది మిగిలినటువంటి అమౌంట్ అంటే చిల్లర్లు కావచ్చు ఇవంతా కూడా వీటిని మిగిలిన వాటి అన్నిటిగా కలిపి ఒక గుర్తుగా ఒక gold కాయిన్ కానీ లేదంటే అమౌంట్ని తీసుకెళ్ళి ఫిక్స్డ్ వేయడం. ఈవెన్ థౌజండ్ రూపీస్ మిగిలిన ఫిక్స్డ్ డిపాజిట్లో వేసుకోవచ్చు. మన లేడీసే కనుకైతే మన కోసం మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికేట్స్ అని ఉంది. సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్తో మనం వెయ్యి రూపాయలు వేసినా కూడా టూ ఇయర్స్ తర్వాత మనకి ఇంట్రెస్ట్ యాడ్ అయ్యి మనకైతే అమౌంట్ వస్తుందన్నమాట. అలా లేడీస్ కనుకైతే మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికేట్స్లో కానీ లేదా ఫిక్స్డ్ డిపాజిట్ కాదు, లేదా నేను ఒక సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటా, లేదా మా ఇంట్లో ఒక చిన్న పాప ఉంది, పాప కోసం నేను సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ కడుతున్నాను, లేదా బాబు ఉన్నాడు తన కోసం పీపీఎఫ్ అకౌంట్ ఒకటి ఓపెన్ చేసుకుంటాను, ఇలా మిగిలిన డబ్బులు దీంట్లో సేవ్ చేసి పెడతాను, లాంగ్ టర్మ్లో వాళ్ళకి మంచి అమౌంట్ చేర్చి పెట్టాలా ఇలా దాచిపెట్టి అనుకుంటే మనం ఏదో ఒక సేవింగ్ అకౌంట్ని ఓపెన్ చేసుకోవడము, లేదా మనం కొంచెము ట్రేడింగ్ అట్లాంటివి ఐడియా ఉంది అంటే మ్యూచువల్ ఫండ్స్ లాంటివి ఈవెన్ ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా మ్యూచువల్ ఫండ్స్లో మనం పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో అలా పర్చేజ్ చేయడం కానీ, మాకు అంత నాలెడ్జ్ లేదు, మేము గోల్డే కొంటాం, మాకు గోల్డే ఇష్టం, మాకు గోల్డే ప్రాణం అన్నారనుకోండి, కుదిరితే ఫిజికల్గా gold coins కానీ లేదా gold ఆర్నమెంట్సే కానీ మనకు నచ్చింది వన్ గ్రామ్లో కూడా రింగ్స్ ఉన్నాయండోయ్. సో gold ఆర్నమెంట్స్ కానీ లేదా gold రిలేటెడ్ బాండ్స్లో పెట్టడం కానీ లేదా డిజిటల్ gold మనం పర్చేజ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో నుంచి ఫోన్పే ద్వారా మనం డిజిటల్ gold యాప్స్ డౌన్లోడ్ చేసుకొని డిజీ gold యాప్లో నేను కూడా ఇన్వెస్ట్ చేస్తున్నాను అనమాట. సో మనకి అమౌంట్ ఉన్నప్పుడు ఉండింది ఉన్నట్టు మన చేతిలో ఖర్చు అయిపోతుందంటే డిజీ gold యాప్లో మనం పర్చేజ్ చేసుకొని వన్ ఇయర్ తర్వాత మెచ్యూర్ అయినాక వాళ్ళు ఒక త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చెప్పారు. మెచ్యూర్ అయినాక మనం గోల్డ్గా కొనుక్కోవాలంటే దానికి జిఎస్టీ కూడా ఉంటుందన్నమాట. జిఎస్టీ ఉంటుంది. మనం కాయిన్ కొన్నాం అనుకో దానికి డైయింగ్ ఛార్జెస్ ఉంటుంది. రెండింటిని తీసుకొని ఫ్రీ షిప్పింగ్ త్రూఅవుట్ ఇండియా అన్నారు. సో మనము gold కాయిన్గా కొనుక్కోవాలా ఆర్నమెంట్గా కొనుక్కోవాలంటే వాట్సాప్ కాల్ ద్వారా మనం సెలెక్ట్ చేసుకున్న ఐటెంని దాని తగ్గ ఫీజెస్ అంతా రిమైనింగ్ కట్టేసి మనం ఐటెం అయితే తీసుకోవచ్చు అనమాట. సో గోల్డే కొనుక్కోవాలంటే ఇలా లేదు, నేను సేవ్ చేసే అమౌంట్ నాకు రెగ్యులర్గా మిగలదు, నేను నెల నెల సేవ్ చేయలేను, నాకు చేతిలో వచ్చిన డబ్బులు ఇప్పుడు వచ్చినట్టే కొనుక్కోవాలా, లేదా నాకు సీజనల్గానే ఆదాయాలు వస్తాయి, ఒకసారి లాస్ ఉంటుంది ఒకసారి గెయిన్ ఉంటుంది, నేను gold ఇలా ఇట్లా సేవింగ్ చేసి కొనడం కష్టము, కాయిన్స్ కొంటే నేను జిఎస్టీ లాంటి వేస్ట్ చేసుకుంటున్నాను కదా అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే మీ డబ్బుల్ని వచ్చింది వచ్చినట్టుగా gold ట్రేడెడ్ మ్యూచువల్ ఫండ్స్ అనమాట. సో అట్లాంటి వాటిలో పెట్టుకుంటా వచ్చారు అంటే మనము gold ఎప్పుడు కొనుక్కోవాలంటే ఆ మ్యూచువల్ ఫండ్స్ని బ్రేక్ చేసి గోల్డ్గా కొనేసుకోవచ్చు, ఆర్నమెంట్స్గా కొనుక్కోవచ్చు. అట్లా కాదు నేను సేవ్ చేసిన డబ్బుల్ని కూడా నేను తరుగుకులు లేకుండా కొనుక్కోవాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలంటే, సో మన డబ్బులు తీసుకెళ్ళి వన్ టైం డిపాజిట్లో పెట్టాలా. యాక్చువల్గా ప్రియా దత్ అనుకుంటా, నాకు లాస్ట్ టైం కామెంట్ పెట్టారు, తను భీమా గోల్డ్కి అయితే వెళ్ళారంట. అక్కడ వచ్చి మనం వన్ టైం డిపాజిట్గా ఎంత అమౌంట్ పెట్టినామో అరౌండ్ ట్వంటీ నైన్ గ్రామ్స్ ఏమో తను డిపాజిట్ చేశారంట. లెవెన్ మంత్స్ తర్వాత కంప్లీట్గా ట్వంటీ నైన్ గ్రామ్స్కి ఆర్నమెంట్ అయితే పర్చేజ్ చేసుకోవచ్చు అంటే వితౌట్ విఏ. సో తను ఓన్లీ జిఎస్టీ పే చేసి మాత్రం పర్చేజ్ చేసుకోవచ్చు అంట. ఇలా నెంబర్ ఆఫ్ gold షోరూమ్స్లో అయితే మనకి ఈ ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. సో మన దగ్గర డబ్బులు ఉంది, మనకి టైం ఉంది ఒక లెవెన్ మంత్స్, ఈ డబ్బులు తీసుకెళ్ళి వన్ టైం డిపాజిట్లో సేవ్ చేసామా మనం పర్చేస్ చేసుకోవచ్చు. నాకు అంత నమ్మకం లేదు gold ఆర్నమెంట్స్ కొనేటప్పుడు నాకు కొంచెం అంటే వాళ్ళ దగ్గర అన్ని రోజులు నేను పెట్టడం నాకు ఇది అనుకున్నారు అనుకోండి, బెటర్ మనం ఏం చేస్తామంటే తరుగుపోయినా పర్వాలేదు మనం కొనుక్కుందాము అంటే ప్లెయిన్ gold అంటే మ్యాక్సిమము ఎక్కువ తరుగుపోనటువంటి బంగారం చూసి కొనుక్కోవడము. ఇంకొకటి వచ్చి ఆఫర్లు రన్ అవుతాయి అనమాట. అక్షయ తృతీయ కానీ, ధన్తేరాస్ కానీ, దివాళీ కానీ, ఇయర్ ఎండింగ్ ఆఫర్లు కానీ తరుగు కూలి లేకుండా సేల్ చేస్తూ ఉంటారు. సో అలాంటి టైంలో మనం డబ్బులు పెట్టుకొని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క మెథడ్లో ఏదో విధంగా gold అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. సో నాకు అసలు డబ్బులే మిగలటం లేదు, నేను సేవింగ్ అంటేనే భయపడుతున్నాను, ఇంకా gold ఏం కొంటాను, స్థలాలు ఏం కొంటాను, పొలాలు ఏం కొంటాను అంటే కొద్ది కొద్దిగా మన ఖర్చుల్ని ఎక్కడెక్కడ పెడుతున్నాం, ఎక్కడెక్కడ పెట్టట్లేదు, ఎలా ఖర్చులు పెడుతున్నాము అన్నది బేరీజ్ వేసుకొని మన ఖర్చుల్ని అదుపు చేసుకొని, ఆ అదుపు చేయంగా వచ్చిన డబ్బుల్ని ఎప్పుడైతే సేవింగ్స్‌లోంచి ఇన్వెస్ట్‌మెంట్‌కి మళ్ళిస్తామో ఆటోమేటిక్‌గా మనకి రూపాయి వంద అవుతుంది. వంద కాస్త వెయ్యి, పదివేలు, లక్షలు అవుతాయన్నమాట. సో, ఎప్పుడైతే మనకి రూపాయలు, వందలు, లక్షలు కాస్త కొంచెం అమౌంట్ పెరుగుద్దో, చిన్న చిన్న అంటే బంగారం కాదు, మన నీడ్స్ అని కాక ఈ బంగారాన్ని తాకట్టు పెట్టడము, సేల్ చేయడము, పెద్ద ఆస్తి పొలము, స్థలము ఈజీగా కొనుక్కోవచ్చండి. మనం ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, మనకి ఆహ్, స్థలం కొనుక్కోవాలన్నా కూడా ఫస్ట్ ఇన్వెస్ట్‌మెంటు లేదా లిక్విడ్ క్యాష్‌గా ఉండేది. క్యాష్ అయితే ఎప్పుడు ఇన్‌ఫ్లేషన్ వల్ల తగ్గిపోతూనే ఉంటుంది దాని వాల్యూ. గోల్డ్‌గా కన్వర్ట్ చేసుకోండి. లేదా మ్యూచువల్ ఫండ్స్‌లో పెట్టుబడి పెట్టండి. ఎక్కడ గాని డబ్బుని ఇంట్లో దాసిపెట్టాము అంటే వాల్యూ తగ్గిపోద్ది. దాన్ని ఇన్వెస్ట్‌మెంట్ చేశామంటేనే వాల్యూ పెరుగుద్ది. కాబట్టి మనకి ఎంత సంపాదన వచ్చినా ఎలా దాన్ని ఖర్చు పెడుతున్నాము, ఎలా దాన్ని మిగులు పెడుతున్నాము అనే దాని మీదనే మన ఫ్యూచర్ గానీ, మన పిల్లల భవిష్యత్తు గానీ ఆధారపడి ఉంటుంది. సో, ఉసురు అంటున్నాము, మాకు ఆదాయాలు వస్తున్నాయి, మిగలటం లేదు అనేవాళ్ళు మీరు ఖర్చులు ఎలా పెడుతున్నారో ఒకసారి చెక్ చేసుకోండి. ఆ ఖర్చుల్ని మార్చుకున్నారు అంటే హండ్రెడ్ కాదండి, థౌజండ్ పర్సెంట్ చెప్తున్నాను. వన్ ఇయర్‌లో మీరు ఆహ్, నాకు కామెంట్ అయితే పెడతారనమాట. నేను అంత gold కొన్నాను, ఇలా స్థలం కొన్నాను, పొలం కొన్నాను అని. ఖచ్చితంగా ఒకసారి చెక్ చేసుకొని మనమైతే రెక్టిఫై చేసుకుందాం. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు కదా! ఓకే అండి. బాయ్. సీ you. నమస్తే.